శరణమయ్యప్ప, శ్రీమాత్రే నమః. ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. అందరూ కూడా దీపావళి పండుగను, కార్తీక మాసాన్ని ఆస్వాదించే ఒక శుభ తరుణంలో నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ద్వాదశ రాశులకి ఎలా రాశి ఫలితాలు ఉన్నాయని మనం చూడబోతున్నాం. ఈ రాశి ఫలితాలన్నీ కూడాను ఎవరికి వాళ్ళు ఈ నెల నాకు ఎలా ఉండబోతుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, చదువు ఎలా ఉంటుంది, నా రియల్ ఎస్టేట్ రంగం ఎలా ఉంటుంది, లేదా వృత్తిపరంగా నాకు ఎలా ఉంటుంది, కళాకారులకు ఎలా ఉంటుంది, ఒక తపన, ఒకటి తెలుసుకోవాలని ఒక తపన. దీన్ని మనం అన్ని రకాలుగా గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనం చెప్తున్నాం. ఈ యొక్క గోచార గ్రహస్థితి ప్రకారం ఒక మీ యొక్క జాతకానికి ఒక నలభై శాతం వర్తిస్తుంది. మీ వ్యక్తిగత జాతకం ద్వారా, సంపూర్ణ జాతకం ద్వారా వంద శాతం మీరు తెలుసుకోవచ్చు. మీ వ్యక్తిగత జాతకాని కోసం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించండి. జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జాతకం జీవితం కాదు. మీ యొక్క జీవితాన్ని భగవంతుడు లిఖితం ఎప్పుడో రాసేశాడు. ఇది మీ నడుస్తున్న దారిలో ఏదైనా స్పీడ్ బ్రేకర్స్ వస్తే ఎలా ఉంటుందని తెలుపబడేదే ఈ నెలసరి జాతకం. ఆ గ్రహాలన్నీ ఎలా మారుతున్నాయి, ఎలా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. మా ద్వారా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు దయచేసి టైం పరిపాలన చేసుకోండి. అర్ధరాత్రులు కాల్ చేయకండి, ఇల్లీగల్ అఫర్స్ అడగకండి, ఫైనాన్షియల్స్ గురించి అడగకండి, మీ వ్యాపారం ఎలా ఉంటుంది, జీవితం ఎలా ఉంటుంది, ఇవన్నీ అడగండి. వాట్సాప్ మాత్రమే చేయాలి, ఫోన్ దయచేసి చేయకండి. మేము వాట్సాప్ చూసిన తర్వాత మీకు కాల్ చేస్తాం. శరణమయ్యప్ప. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా, మీరు పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు సంబంధించిన మీరు ప్రియమైనటువంటి మీనరాశి మిత్రులారా, మీకు ఏడున్నర శని నడుస్తుంది. సాడే సాత్ మిశ్రమ ఫలితాన్ని గోచరిస్తుంది. మీకు ఈ నెల శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే మధ్యస్థంగా ఉంటుందని చెప్పచ్చు. రాహు అనుకూలంగా లేరు, బృహస్పతి మూడో ఇంట్లో, శని పదకొండో ఇంట్లో, పన్నెండో ఇంట్లో ఉన్నారు. జీవిత సౌకర్యాలు పెరుగుతాయి, శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రభుత్వ వ్యవహారాల్లో ప్రయత్నం చేసిన ఆలస్యంగానూ సజావుగా అవుతుంది. దేనిలోనైనా విజయం పొందే అవకాశాలు మిశ్రమంగా ఉంది. శత్రువులు తల వంచుతారు, పరోక్షంగా కూడా లాభపడే అవకాశాలు ఉన్నాయి. ఊహించని ధన ప్రవాహం కూడా మీకు కలుగుతుంది. సోదర సోదరులతో ఏర్పడిన చిన్నపాటి విభేదాలు పరిష్కారం అవుతాయి. కొత్త పెట్టుబడులు తీసుకోవడం మానుకోండి. రుణాలపై శ్రద్ధ వహించండి. బంధుమిత్రుల వల్ల లాభం జరుగుతుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆధ్యాత్మిక సాధన పెరుగుతుంది. కొందరికి విదేశాలు సందర్శించే అవకాశాలు ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఉన్న మానసిక వేదన తొలగిపోతుంది. విడిపోయిన భార్యాభర్తలు కలిసే అవకాశాలు ఉన్నాయి. తండ్రి శారీరక ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. తండ్రి తరపు బంధువుల వల్ల కొంత ఇబ్బంది తొలగే అవకాశాలు ఉంటాయి. వాహనంలో ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి.
పరిశ్రమల్లో పనిభారం పెరుగుతుంది. ఉద్యోగం ఊహించని మార్పులు వస్తాయి. అదనపు పనిభారం మరియు బాధ్యతలు పెరుగుతుంది. పై అధికారుల నుంచి మీకు ప్రెజర్స్ ఉంటుంది. ఆర్థిక పరంగా ఈ నెల సరాసరిగా ఉంటుంది. ఎక్కువ ఖర్చు ఉంటుంది. స్థిరాస్తులు కొనుగోలు చేసేవారికి లేదా ఉన్న ఇంటిని రిపేర్లు చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితం అని కూడా చెప్పచ్చు. ఎక్కువ అప్పులు ఇవ్వకండి వ్యాపారస్తులు. మీకు వచ్చే అప్పులు కూడా ప్రయత్నం చేయండి అడగడానికి. ఉద్యోగం చేసే స్త్రీలు, వ్యాపారం చేసే స్త్రీలకి మిశ్రమంగా ఉందని చెప్పచ్చు. విద్యార్థులు ఇలా ఈ నెల చాలా కష్టపడి చదవాలి. ఉపాధ్యాయుల్ని అపార్థంగా మాట్లాడకండి, వాదనకు దిగకండి, ఓపికగా ఉండండి. రాజకీయ నాయకులకి ఇది మిశ్రమ కాలం. షేర్ మార్కెట్ మిశ్రమం చెప్పచ్చు. వ్యవసాయదారులకు బాగుంటుంది. మీడియా రంగం వారికి కాస్త ఇబ్బంది. ఆరోగ్యపరంగా ఈ నెల మీరు రక్తం, కళ్ళు, పొట్టకు సంబంధించిన సమస్యలు, బ్లడ్ ప్రెషర్స్ ఇవన్నీ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆహారం తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అదృష్టమైనటువంటి రోజులు ఈ నవంబర్లో ఐదు, ఏడు, పదకొండు, పద్నాలుగు అని చెప్పచ్చు. చంద్రాష్టమం నవంబర్ ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఆరు గంటల ఏడు నిమిషాలు సాయంత్రం నుండి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఆరు గంటల మూడు నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి రెండు రోజులు వ్యాపారం చేసేవాళ్ళు, ఉద్యోగం చేసేవాళ్ళు, సంతకం పెట్టేటప్పుడు, డ్రైవింగ్ చేసేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. దక్షిణామూర్తి స్వామి వారిని ప్రార్థన చేయండి. ఈ నెల అంతా కూడాను నవగ్రహాలకి ప్రదక్షిణం చేయండి. మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. తస్మాత్ జాగ్రత్త. ఈ నెల చాలా జాగ్రత్తగా మెసలాల్సినటువంటి రోజు. మంగళవారంలో మంచి మల్లె పుష్పము లేదా ముళ్ళ సంపంగితో సుబ్రహ్మణ్య స్వామికి, శివుడికి ప్రార్థన చేయండి. ఆదివారంలో సర్వేశ్వరుడికి పూజించండి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించండి. ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, సంపన్నంగా ఉంటారు. మీ యొక్క జాతకం తెలుసుకోవడానికి మీరు ఈ కింద ఉన్న నంబర్కి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు. ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడాను అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం ఉండాలని మీకోసం ప్రార్థన చేస్తున్నాము. మీరు తిరుపతికి వచ్చినప్పుడు అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం జీవకోన తిరుపతిలో ఉంటుంది. రైల్వే స్టేషన్, బస్టాండ్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో దేవాలయానికి దర్శనానికి రండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. మొట్టమొదటిసారి మాల వేసుకునే వాళ్ళకి ఎన్నో అనుమానాలు ఉంటాయి. ఆ మాల వేసుకునే వారికే కాకుండా ఆ మాల వేసుకునే స్వామి వారి యొక్క ఇంట్లో వాళ్ళకు కూడా ఎన్నో అనుమానాలు ఉంటాయి. వారిని అన్నింటినీ తీర్చే విధంగా కొన్ని ప్రశ్నోత్తరాలతో మనం ముందుకెళ్తాం. మాలాధారణ యొక్క విశిష్టత ఎంత అద్భుతమైనటువంటి ప్రశ్న. ఈ మాలాధారణ ఎవరు వేసుకోవాలి, ఏ వయసు వాళ్ళు వేసుకోవాలి, ఈ మాలాధారణ యొక్క విశిష్టత ఏంటి, ఎలా వేసుకోవాలి, దీన్ని మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ అయ్యప్ప స్వామి వారి యొక్క మాల ఏమని చెప్తున్నాం? జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం, వనముద్రాం శుద్ధముద్రాం రుద్రముద్రాం నమామ్యహం, శాంతముద్రాం సత్యముద్రాం వ్రతముద్రాం నమామ్యహం, శబర్యాచల సత్యేన ముద్రాం పాదు సదాభిమే గురుదక్షిణయాత్ పూర్వం తస్యానుగ్రహకారిణే శరణాగత ముద్రాఖ్యం ద్వన్ముద్రాం ధారయామ్యహం, చిన్ముద్రాం కేచరీముద్రాం భద్రముద్రాం నమామ్యహం, శబర్యాశ్రమ ముద్రాయై నమస్తుభ్యం నమో నమః. స్వామి అయ్యప్ప, జ్ఞానమును ప్రసాదించే, వైరాగ్యమును ప్రసాదించే మీ యొక్క ముద్రమాలను గురుముఖదా స్వీకరిస్తున్నాను. ఈ క్షణము నుండి అసత్యము పలుకను, సత్యమే పలికెదను. మధువు మాంసములను స్వీకరించను, స్త్రీలను పిల్లలను పెద్దవాళ్ళని గౌరవంతో ఉంటాను, మధుమాంసములు స్వీకరించను. సదా సర్వకాల సర్వావస్థల యందు మీ నామస్మరణ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప తారక మంత్రాన్ని జపం చేస్తూ బ్రహ్మచర్య దీక్షను పాటిస్తూ స్వామి అని పిలువబడే నీ నామానికి ఏ విధమైనటువంటి ఆటంకం కలంకం కలగకుండా నా దీక్షను నిర్వర్తిస్తానని ప్రమాణము చేస్తున్నాను. గురు దక్షిణయాత్ పూర్వం మా గురుగారిని సత్కర్మలతో ఉన్నటువంటి పూజలు చేస్తున్న మా గురుగారికి గురుదక్షిణ సమర్పించి వారి దగ్గర నుంచి నేను ఈ యొక్క దీక్ష తీసుకుంటున్నాను అని చెప్పి ప్రమాణం చేసి దీక్ష తీసుకోవాలి. ఇది దీక్షలో ఒక మాలాధారంలో ఒక విశిష్టత. మరి ఎవరెవరు తీసుకోవాలి అనుకుంటే, మీరు మాల వేసుకోవాలి అనుకుంటే మనం నమ్మిన వాళ్ళు, మనల్ని నమ్మిన వాళ్ళని పర్మిషన్ అడగాలి. మనం నమ్మిన వాళ్ళు ఎవరు? తల్లి తండ్రులు, మనకు జన్మనిచ్చిన వాళ్ళు. మనల్ని నమ్మిన వాళ్ళు మన భార్య పిల్లలు. వాళ్ళ దగ్గర ముందు కూర్చొని మాట్లాడుకోవాలి, నేను అయ్యప్ప స్వామి వారి దీక్ష తీసుకోబోతున్నాను, మీరు అందరూ కూడా సహకరించాలి అని. ఓకే, మాల వేసుకోవడానికి పర్మిషన్ దొరికింది. ఎప్పుడు మాల వేసుకోవాలి? ఒక రెండు రోజుల అవతల, మూడు రోజుల అవతల మనం మాల వేసుకుంటున్నామంటే ఈ రెండు మూడు రోజుల క్రితం వరకే ఈ యొక్క కటింగ్, షేవింగ్ అవన్నీ చేసేసుకోవడము, మధుమాంసాలకి దూరంగా ఉండడము, మీ యొక్క వేసుకోవాలనుకున్న మాలను తీసుకుపోయి చక్కగా శుభ్రం చేసి కడిగి పెట్టేసుకోవడము, మాలాధారణ కావాల్సినటువంటి బట్టలు, నల్ల బట్టలు అవన్నీ కూడాను రెడీ చేసి పెట్టేసుకోవడము, ముందు రోజే గురుగారి దగ్గరికి పోయి పర్మిషన్ తీసుకొని, గురుగారు రేపు ఉదయం దీక్షకు వస్తున్నాను, మీరు ఎన్నింటికి రమ్మంటున్నారని చెప్పి వారి దగ్గర పర్మిషన్ తీసుకోవడము, ఇలాంటివన్నీ కూడా చేయాలి. సరే, మాల కూడా వేసేసుకున్నాము. మరి ఆ రోజు వచ్చేసింది, మాల వేసేసుకున్నాం. గురుగారి దగ్గరికి వెళ్ళి పాద నమస్కారం చేసి, స్వామి నేను ఈరోజు దీక్ష తీసుకుంటున్నా అని చెప్పేసి ఆ స్వామి వారి యొక్క దీక్షను, స్వామివారి యొక్క అనుక్షణం స్వామివారి నామస్మరణతో దీక్ష తీసుకోవాలి. శరణమయ్యప్ప.